ఓం శాంతి. అందరికీ నమస్కారం. సహజ రాజయోగ 7 రోజుల మెడిటేషన్ కోర్సుకు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ జ్ఞానానికి మరియు రాజయోగానికి యజమాని మరియు గురువు పరమాత్మ దేవుడు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడవలసిందిగా కోరుతున్నాము. ఈ రాజయోగ కోర్సు చాలా వివరణాత్మక సబ్జెక్ట్ కాబట్టి ఈ సెషన్లో మనం కొన్ని లోతైన మాటల్ని ఒక ఇండెక్స్ రూపంలో చూడబోతున్నాం. అలాగైతే ఇప్పుడు ఈ కోర్సును ప్రారంభిద్దాం రండి. ముందుగా నేను ఎవరు అనే ప్రశ్నకు సమాధానం ఈ చిత్రంలో చూడబోతున్నాం. వాస్తవానికి మీరు పంచతత్వాలతో చేసిన శరీరం కాదు, నీవు ఆత్మవి. ఆత్మను ప్రాణం, శక్తి అంటాము. ఆత్మ అనేది మెదడులోని హైపోథాలమస్ మరియు పిట్యూటరీ గ్రంథి మధ్య నుడురు మధ్యలో ఉన్న నిరాకార జ్యోతిర్బిందు రూపం. నేను ఆత్మను, శరీరానికి యజమానిని మరియు 5 ఇంద్రియాలకు నియంత్రకను. ఆత్మ మరియు శరీరం ఒకటి అయినప్పుడు దానిని జీవాత్మ లేదా మానవ అంటాము. కారు తనంటతే తానుగా కదలదు మరియు డ్రైవర్ అవసరం ఉన్నట్లే శరీరం అనే కారుకు ఆత్మ అనే డ్రైవర్ అవసరం. ఆత్మలో 3 సూక్ష్మ శక్తులున్నాయి. మొదటది మనస్సు, రెండోది బుద్ధి, మూడోది సంస్కారం. మనస్సు ఆలోచనలను సృష్టిస్తుంది. మనస్సు సృష్టించిన ఆలోచనను అమలు చేయాలా వద్దా అని బుద్ధి నిర్ణయం చేస్తుంది. ప్రతి పనిని పదే పదే చేసినప్పుడు అది మన అలవాటు లేదా సంస్కారం అవుతుంది. కాబట్టి ఈ రోజు నుండి ఈ పాఠాన్ని స్పష్టం చేద్దాం. మనం శరీరం కాదు, మనం శక్తి అయిండాము, సోల్ అయిండాము, ఆత్మ అయిండాము. ఈ చిత్రంలో ఆత్మల తండ్రి పరమాత్మని పరిచయం భగవంతుడు స్వయంగా చెప్పిన విధంగా స్పష్టంగా ఉంది. అంటే మన శరీరానికి తండ్రి శరీరం అయినట్లే ఆత్మకు తండ్రి పరమాత్ముడే అయ్యుంటారు. పరమ అంటే సర్వశ్రేష్టము. పరమాత్ముడు కూడా ఆత్మ లాంటి నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడు. పరమాత్ముడు సకల గుణాల సముద్రుడు మరియు సర్వశక్తివంతుడు. నిరాకారమైన పరమాత్మ జ్యోతి స్వరూపుడు అన్ని ధర్మాల్లో వెలుగుగా ఎలా స్తుతించబడదో చూద్దాం. యేసుక్రీస్తు చెప్పారు, గాడ్ is light అంటే దేవుడు ఒక వెలుగు అని. గురునానక్ చెప్పారు, ఏకోంకార్ నిరాకార్ అంటే ఒక భగవంతుడు నిరాకార జ్యోతి స్వరూపుడు అని. ఇస్లాం ధర్మంలో అల్లా ఏక్ నూర్ అంటే అల్లా ఒక వెలుగు అని చెప్పబడింది. మరియు హిందూ ధర్మంలో అతను జ్యోతిర్లింగ రూపంలో శివుడిగా పూజించబడను. కాబట్టి పరమాత్ముడు మన ఆత్మలందరికీ తండ్రి. అతను ఏ కులానికి, మతానికి లేదా భాషకు పరిమితం కాదని మనకు స్పష్టమవుతుంది.
ఈ చిత్రంలో మూడు లోకాలు ఏమిటి, భగవంతుని నివాసం ఎక్కడుందో తెలుసుకుందాం. మొదటి లోకం స్థూల లోకం లేదా భౌతిక మానవ లోకం. ఇది పంచతత్వ ప్రపంచం. ఈ సృష్టి నాటకంలో మేము ఆత్మలు శరీరమైన వస్త్రం ధరించి మన పాత్రలను అభినయం చేస్తున్నాము. ఆత్మ ఒకసారి పాత్రను పోషించి కర్మలో చిక్కుకుపోయినప్పుడు అది నాటక చక్రం మధ్య నుండి విడుదల చెయ్యబడదు. రెండో లోకం సూక్ష్మ దేవతల లోకం. ఈ స్థూల లోకం అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు మరియు నక్షత్ర రాసులపైన ఈ ప్రపంచం తెల్లని కాంతివంతమైన ప్రదేశంగా ఉంది. ఇక్కడ సూక్ష్మ దేవతలైన బ్రహ్మ, విష్ణు, శంకరలు సూక్ష్మ శరీరాల్లో ఉంటారు. మూడో లోకం ఆత్మల లోకం. సూక్ష్మ లోకానికి పైన శాంతి లోకం, మౌన జగత్, పరంధామ, ముక్తిధామ, నిర్వాణధామ అని మనం పిలుచుకునే ఎరుపు బంగారు కాంతి లోకం ఉంది. ఆత్మలమైన మనం స్థూల లోకానికి రాకముందు నిరాకార జ్యోతిర్బిందు స్వరూప పరమాత్మలతో ఇక్కడ నివాసించాము. ఈ ఆత్మల లోకమే భగవంతుని మరియు మనకు నిజమైన ఇల్లు. ఈ కారణంగానే మూడు లోకాలను అధిపతి అయిన శివుడిని త్రిలోకినాథుడు అని పిలుస్తారు. ఈ చిత్రంలో మనం భగవంతుని మూడు దైవిక కర్తవ్యాన్ని చూడబోతున్నాం. పరమాత్ముడు తన కర్తవ్యాన్ని మూడు ప్రధాన దేవతల ద్వారా నిర్వహిస్తాడు. మొదట బ్రహ్మ ద్వారా కొత్త సృష్టి అంటే సత్యుగ స్థాపన. రెండు, విష్ణువు ద్వారా అదే సృష్టి పాలన అవుతుంది. మూడు, కాలం గడుస్తున్న కొద్దీ ఆ సృష్టి నరకం రూపంలోకి మరి శంకర నుంచి నాశనం అవుతుంది. దేవుడిని ఆంగ్ల భాషలో గాడ్ అంటారు. గాడ్ అంటే G for generator, O for operator, D for destroyer అంటే స్థాపన, పాలన, వినాశం. మూడు దేవతల ద్వారా ఈ మూడు కర్తవ్యాన్ని నిర్వహించేవాడు నిరాకార జ్యోతిర్బిందు స్వరూప పరమాత్మ శివు అయినారు. అందుకే వారికి త్రిమూర్తి శివుడు అని పిలుస్తారు. ప్రపంచం ఒక వేదిక అని మీకు ఇప్పటికే తెలుసు. మనమందరం నటులం. కానీ ఎంత కాలం అనేది ఈ చిత్రంలో తెలుసుకుందాం. సృష్టి చక్రం 4 యుగాలుగా విభజించబడింది. అంటే సత్య, త్రేత, ద్వాపర, కలియుగం. ప్రతి యుగం యొక్క ఆయుష్ 1250 సంవత్సరాలు. మనం మొత్తం 5000 సంవత్సరాలను ఒక కల్పం అంటాము. ఈ 5000 సంవత్సరాలలో సత్యత్రేతాయుగంతో సహా 2500 సంవత్సరాలను స్వర్గమని, ద్వాపర కలియుగంతో సహా 2500 సంవత్సరాలను నరకమని అంటాము. ఈ సృష్టి చక్రానికి ప్రారంభం మరియు ముగింపు లేదు. మరియు ప్రతి 5000 సంవత్సరాలకు ఈ సృష్టి చక్రం ఎటువంటి వైవిధ్యం లేకుండా స్వయంచాలకంగా పునరావృతమవుతుంది. ఇప్పుడు మనం కలియుగం ముగిసి సత్యుగం ప్రారంభమయ్యే కొద్ది కాలంలో ఉన్నాం. దీన్ని సంగమయుగం అని పిలుపును. ఈ యుగంలో భగవంతుడు సృష్టిలో అవతరించి ప్రజాపిత బ్రహ్మ శరీరం మూలకం మనకు ఈ జ్ఞానాన్ని ఇవ్వడం ద్వారా మనం మానవుల నుండి దేవతలుగా రూపాంతరం చెంది స్వర్గాన్ని స్థాపిస్తున్నారు.
ఈ చిత్రము మానవుని జన్మలతో భారతదేశం యొక్క ఉత్థాన పతలను చూపిస్తుంది. మానవ ఆత్మలు మాక్సిమం 84 జన్మాలు మరియు మినిమం ఒక జన్మము తీసుకుంటుంది. సత్యయుగంలో మనము 8 జన్మాలు తీసుకుని 16 కళల్లో పరిపూర్ణలవుతాము. త్రేతాయుగంలో మనము 12 జన్మాలు తీసుకుని 14 కళల్లో పరిపూర్ణలవుతాము. ద్వాపర యుగంలో మనము 21 జన్మాలు తీసుకుంటాము మరియు ఇక్కడ మనకు 8 కళలు ఉన్నాయి. ఇప్పుడు మనం పూజ్య నుండి పూజారి అవుతాము, అంటే ఇక్కడ నుండి విగ్రహారాధన ప్రారంభిస్తాము. కలియుగంలో మనం 42 జన్మాలు తీసుకుంటాము. ఆత్మలో కళ లేదా దైవిక గుణాలు లేవు. చెడు స్వభావం ఉన్న వ్యక్తి వికర్మ చేయడం ప్రారంభిస్తాడు. చాలా ప్రకృతి తత్వాలను ఆరాధిస్తాడు, కానీ ఎప్పుడు సుఖం మరియు శాంతిని పొందలేడు. ఈ విధంగా మనం 83 జన్మాలు తీసుకుంటాము. ఇప్పుడు మనం మన 84వ జన్మాన్ని సంగమయుగంలో పరంపిత తండ్రి దగ్గర తీసుకుంటాము. సహజ రాజయోగం ద్వారా దైవిక గుణాలను తిరిగి జీవితంలోకి తీసుకురావడానికి మనం అలవాటు చేస్తాము. చివరికి మనం అమర ఆత్మలు ఇంటికి వెళ్ళి సత్యయుగానికి తిరిగి వస్తాము. ఈ చిత్రంలో కల్పవృక్షం లేదా మానవ వృక్ష రహస్యం ఇచ్చబడింది. మొదటి సత్యత్రేతాయుగాన్ని ఇక్కడ ఒక కాండ రూపంలో చూపబడింది. ఇక్కడ ఒక ధర్మం, ఒక రాజ్యం, ఒక వంశం, ఒక భాష ఉన్నాయి. చెట్టు పెరిగి కొద్దీ చాలా ఆకులు ఉత్పత్తి అవుతాయి, అంటే జనాభా పెరుగుతుంది. ద్వాపరయుగంలో మనిషి భగవంతుడి కోసం వెతకడం ప్రారంభించినప్పుడు చాలా ధర్మాలు అంటే ఇస్లాం, బుద్ధం, క్రైస్తవం, సన్యాసి, ముస్లిం ధర్మం స్థాపించబడ్డాయి. కలియుగంలో మత స్థాపకులు వచ్చిన తరువాత చాలా మంది సాధువులు, సన్యాసులు వచ్చారు మరియు మఠ ఆశ్రమాలు స్థాపించబడ్డాయి. ఈ రోజు ధర్మం ఎంతగా వ్యాపించింది అంటే ఇప్పుడు కల్పవృక్షం 5000 సంవత్సరాల పురాతనమైనది. మేము 4 యుగాలలో మా వ్యక్తిగత పాత్రలను పోషిస్తున్నాము మరియు మా జీవితమంతా సాధించాము. ఇప్పుడు దేవుడు ఒక ధర్మాన్ని స్థాపించడానికి వచ్చాడు. కాబట్టి రాబోయే రోజుల్లో ధర్మయుద్ధాలు, మిసైల్ యుద్ధాలు మరియు ప్రకృతి వైపరీత్యాల నుండి గొప్ప పరివర్తన ఉంటుంది. తరువాత మనము వైకుంఠానికి వెళ్తాము. దేవుడు సర్వవ్యాపినా కాదా అని ఈ చిత్రం ద్వారా మనం తెలుసుకుందాం. వాస్తవానికి పరమాత్ముడు సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు. అతను సర్వవ్యాపి కాదు. కానీ రావణుడు సర్వవ్యాపి. రావణుడి 10 తలలు కామం, క్రోధం, మోహం, లోభం మరియు అహంకారం రూపంలో ఉంటాయి. వాటిలో 5 స్త్రీలు మరియు 5 పురుషులు. ప్రేమ సాగరం, శాంతి సాగరం, పవిత్రతా సాగరమైన పరమాత్ముడు సర్వవ్యాపి అయితే అతని గుణాలు మాత్రమే అన్ని స్థలాల్లో కనిపించాలి తప్ప రావణుడి దుర్గుణాలు కాదు. పరమాత్మ సర్వవ్యాపి అయితే భగవద్గీతలో ఎప్పుడైతే ధర్మం క్షీణించిందో మరియు అధర్మం పెరుగుతుందో ఆ సమయంలో నేను భూమిపై ప్రత్యక్షమవుతాను అని ఎందుకు అంటారు? అలాగైతే మీరే ఆలోచించండి.
ఈ చిత్రంలో మనం రాజయోగం యొక్క ఆధారం మరియు విధిని చూడబోతున్నాం. రాజయోగం అనేది అత్యున్నత యోగం. ఇది భగవంతుడు పరమాత్మతో ప్రత్యక్ష సంపర్కము లేదా సంబంధము. దీని ద్వారా మనం ఆత్మలు మన ఇంద్రియలకు రాజా అవుతాము. ఈ రాజయోగం చెయ్యడానికి ముందుగా మనం ఆత్మ ప్రజ్ఞాస్థితి లేదా సోల్ కాన్షియస్ స్టేట్ కి అభ్యాసము చేయాలి. మనం సోల్ కాన్షియస్ స్టేట్ ని ప్రాక్టికల్ లైఫ్ లో తెచ్చినప్పుడు మరియు ఈ సోల్ కాన్షియస్ స్టేట్ మన న్యాచురల్ స్టేట్ మారుతున్న కొద్దీ మనం ఇప్పుడు ఈ భౌతిక ప్రపంచం నుండి దూరంగా ఉన్న ఆత్మ ప్రపంచంలో నివాసిస్తున్న మన ఆధ్యాత్మిక తండ్రిని మనం ఇప్పుడు గుర్తించగలుగుతాము. ఆయన అన్ని సద్గుణాలు మరియు శక్తుల సాగరం. మనం ఇప్పుడు ఆయనను గుర్తుంచుకుంటాం. నాకు ఈ జన్మనిచ్చిన నా శరీర తండ్రిని నేను ఎలాగైతే సులభంగా గుర్తుంచుకుంటానో అలాగే నేను సహజంగానే అన్ని ఆత్మల తండ్రిని గుర్తుంచుకుంటాను. నేను పరమాత్మతో సంపర్కం చేసినప్పుడు నా స్వంత దోషాలను తొలగించే శక్తిని మరియు అన్ని సద్గుణాలను గ్రహించే మరియు పరిపూర్ణతను సాధించే శక్తిని పొందుతాను. ఈ రోజు 1 నుండి 2, 2 నుండి 4 కాబట్టి అన్ని ఆత్మలు ఏకంగా ఒకరోజు మన భారతదేశాన్ని మళ్లీ స్వర్గంగా మారుస్తాము. రాజయోగముల అభ్యాసం నుండి ఆత్మకు అనేక ఆధ్యాత్మిక శక్తులు లభిస్తాయి. వీటిలో 8 చాలా ముఖ్యమైనవి. మొదటది సంకీర్ణ శక్తి. ఒక రాజయోగి తబెలులాగా తన ఇంద్రియల నుండి సులభంగా ఉపసంహరించుకోగలడు. రెండోది సర్దుకునే శక్తి. ఒక యోగి వ్యర్థమైన ఆలోచనలను సులభంగా వదిలించుకోగలడు. మూడోది సహనాశక్తి. ఒక యోగి ఒక చెట్టులాగా బయట లేదా అంతర్గత సంఘటనల నుండి ప్రభావితం కాకుండా మరియు వాటికి సకారాత్మకంగా స్పందించే శక్తిని అభివృద్ధి చెయ్యగలడు. నాలుగోది ఇముడ్చుకునే శక్తి. ఒక యోగి సముద్రంలాగా విస్తరించే మరియు అన్యుల కల్పనలను అంగీకారము చేయడానికి ప్రోత్సహించగలడు. ఐదోది పరిశీలన శక్తి. ఇది ఒప్పో లేదా తప్పో అనడం తెలుసుకునే సామర్థ్యం. ఆరోది నిర్ణయ శక్తి. ఒక యోగి తనలో మరియు ఇతరులలో సరైన మరియు త్వరిత నిర్ణయాలను తీసుకోగలడు. ఏడోది ఎదుర్కొనే శక్తి. ఒక యోగి అడ్డంకులను మరియు సవాళ్లను ఎదుర్కొని పరిష్కరించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. ఎనిమిదోది సహయోగ శక్తి. ఇది ఇతరుల సవాల్లో బుద్ధివంతం గమనం, సమయం మరియు అనుభవాన్ని అందించగల సామర్థ్యం. ఈ చిత్రంలో మనము చూడబోయేది ఎలాంటి కర్మాలో అలాంటి ఫలితాలు. ఎవరు దాన ధర్మాలు చేసుతారో వాళ్ళు ధనవంతుడిగా జన్మిస్తారు. ఎవరు ఆరోగ్య దానము చేసుతారో వాళ్ళు ఆరోగ్యవంతుడిగా జన్మిస్తారు. ఎవరు విద్యాదానము చేసుతారో వాళ్ళు విద్యావంతుడిగా లేదా బుద్ధివంతుడిగా జన్మిస్తారు.
ఎవరు హింస చేస్తారో వాళ్ళు అంగవికలుడిగా జన్మిస్తారు. అలాగే ఎవరు ఈశ్వర్య జ్ఞానదానము చేస్తారో వాళ్ళు దేవతల రూపంలో జన్మిస్తారు.
ఈ రాజయోగ మెడిటేషన్ కోర్సు మన ఆధ్యాత్మిక ఉద్ధరణకు అవసరం. ఈ కోర్సు మన సమస్యలను పరిష్కరించడమే కాకుండా మన జీవితాన్ని సుందరం మరియు సుసంపన్నం చేస్తుంది. అందుకే ఈ కోర్సు ప్రతి ఒక్కరికి చాలా అవసరం. మరింత సమాచారం కోసం సమీపంలోని ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర్య విశ్వవిద్యాలయ సేవా కేంద్రాన్ని సందర్శించండి. ఈ కోర్సు యొక్క పూర్తి ప్రయోజనాన్ని పొందండి. ధన్యవాదాలు. ఓం శాంతి.